పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని జిల్లా collector సత్యశారద సూచించారు.
ఆరోగ్య కేంద్రంలో అందుతున్న వైద్యంపై రోగులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. డెంగీ, మలేరియా, విష జ్వరాలు, ల్యాబ్ టెస్టుల వివరాల రిజిస్టర్ను పరిశీలించారు. ఈ మాసంలో ఒక డెంగీ కేసు నమోదై చికిత్స అందించడం జరిగిందని, ప్రతిరోజు నలభై నుండి యాభై రోగులకు వైద్య సేవలు అందిస్తున్నామని యూపీహెచ్సి డాక్టర్ collector కు వివరించారు. ఈ సందర్భంగా collector మాట్లాడుతూ ప్రభుత్వ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది సమయపాలన పాటించాలని, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. ప్రజలకు వ్యాధులపై అవగాహన కల్పించాలని, ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టాలన్నారు. ఎప్పటికప్పుడు విధుల్లో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవని వివరించారు. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించరాదని, జ్వరం, దగ్గు, జలుబు వంటి లక్షణాలు కనిపించిన వెంటనే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి పరీక్షలు చేయించుకోవాలని collector ఈ సందర్భంగా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో యూపీహెచ్సి డాక్టర్ కిరణ్, తహసీల్దార్ ఇక్బాల్, సూపర్వైజర్ మోహన్, యూపీహెచ్సి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.